Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Hello.
Good evening, sir.
Yeah, good evening guys. Very good evening. So last classes లో any doubts, please confirm. So new video upload చేశాను చూడండి ఒకసారి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Inventory management without GST, GST కాకుండా ట్రాన్సాక్షన్స్ లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm. క్లియరా? Okay, done guys.
Yes, sir.
Yeah, okay. So last classes లో మనము inventory management, company creation, ledger creation, stock groups, stock items, units creation, amount payments ఏ విధంగా చేయాలనేది క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. So today onwards opening balance ఎలా ఎంటర్ చేసుకోవాలి, ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ ఎలా చేయాలి అనేది కాన్సెప్ట్. ఇప్పుడు ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది 1 ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ 31/3కి ఎండ్ అవుతుంది. ఆ 31 మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారుతుంది. ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేయాలి. పర్చేజు, సేల్స్, ఎక్స్పెన్స్, ఇన్కమ్స్ అన్నీ కూడా ఉంటాయి. సో వీటిని మనం ఏ విధంగా చేయాలి అనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఓకే, సో బ్యాలెన్స్ షీట్ని మ్యాచ్ చేయాలి, అసెట్స్ అండ్ లైబిలిటీస్ని మ్యాచ్ చేసి మనం ఎలా ఎంటర్ చేయాలనేది కూడా క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. Okay, done. So problem open చేయండి. Page number problem 9, Shriya trading company. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ కనబడుతుంది. 1,88,600 అమౌంట్ మ్యాచ్ అవ్వాలి. సో ఈ లెడ్జర్స్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఐటమ్స్ వాల్యూస్, ఇవి ఓపెనింగ్ బ్యాలెన్స్లో ఎంటర్ చేసుకోవాలి. ఈ అమౌంట్ మ్యాచ్ చేయాలి. ఈ అమౌంట్ మ్యాచ్ చేసి మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళి ఎండ్ ఆఫ్ the day మనకి నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది ఐడెంటిఫై చేయాలి. ఓకే, ఎలా అనేది ఇప్పుడు చూద్దాం.
Shriya Trading Company. Control C copy, new company create చేయండి. Control V paste. 27 Andhra Pradesh. Control A, A for apple. Maintain accounts, bill wise no పెట్టేయండి. తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ వేసి పెట్టాలి. మిగతాటి నో పెట్టద్దు. Accept or no, save. So once ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తానే 28 groups, 2 ledgers, 24 voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. ఇప్పుడు మనం లెడ్జెస్లోకి వెళ్దాం. ఓకే, సో ఫస్ట్ వన్ చూడండి, క్యాపిటల్. లెఫ్ట్ సైడ్ మనకి లైబిలిటీస్ ఉంటాయి, రైట్ సైడ్ మనకి అసెట్స్ ఉంటాయి. Capital, capital account. Opening balance 1 lakh. అది డెబిటా క్రెడిటా అనేది సిస్టమ్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. Ramesh 20,000, sundry creditor. Next Prakash, sundry creditors 30,000. Next Pallavi, loans and liability 38,600. మీకు ఆన్సర్స్ ఇక్కడే ఉన్నాయి. Loans and liability and sundry creditors and capital capital. Next furniture 18,000. ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది మా. లెడ్జర్ క్రియేషన్, కంపెనీ క్రియేషన్ అన్నీ కామనే, ఒక్కొక్క కాన్సెప్ట్లో కాన్సెప్ట్ మారుతుంది అంతే. ఇంకా రిమైనింగ్ అన్నీ మీకు తెలుసునేటివే. లెడ్జర్ క్రియేషన్ తెలుసు, కంపెనీ క్రియేషన్ తెలుసు, వోచర్ పోస్టింగ్ మీకు తెలుసు. కొత్తగా ఏం మీరు మళ్ళీ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆ కాన్సెప్ట్ ఏంది అనేది మాత్రం తెలుసుకోవాలి అంతే. 30,000. సరే. Next Raman, control C, control V, sundry debtors 10,000. Next Ravi and co 20,000. Next cash default ఉంటుంది, SBI bank Bank accounts 20,000. Escape. Next యూనిట్స్లోకి వెళ్ళండి. యూనిట్స్లోకి వెళ్ళి NOS numbers, stock item, first grinders, control C, control V, opening balance 2, rate 2000. Next mixers, control C, rate 1500. Next ceiling fans, control C, control V, rate 800. Next table fans, control C, 1000. ఐటెంలో opening balance ఇలా ఇవ్వాలి. సేవ్ చేయండి. ఎస్కేప్, ఎస్కేప్. ఆల్టర్లోకి వెళ్ళి క్యాష్ బ్యాలెన్స్ ఇవ్వండి. క్యాష్ బ్యాలెన్స్ పెండింగ్ ఉంది కదా, 80,000. సేవ్, ఎస్కేప్. బ్యాలెన్స్ షీట్ చూడండి. ఆల్ట్ F1 expand. చూసారా, 1,88,600, 1,88,600 అమౌంట్ మ్యాచ్ అయిందా? ఇక్కడ బ్యాలెన్స్ షీట్ ఏదైతే ఉందో ఇక్కడ మీకు యాజ్ it ఈజ్గా ఇది ఇక్కడ ఏదైతే వస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా మ్యాచ్ అవుతుంది. ఇక్కడ కూడా లయబిలిటీస్ are assets మనకు మ్యాచ్ అవుతుంది 1,88,600. ఇప్పుడు ఈ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. కొత్తగా వచ్చిన ledgers on the spot creation చేస్తూ వెళ్దాం. ఇప్పుడు ఓచర్స్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, 1/5/23 ఇయర్ అవసరం లేదు. Purchase from Prakash. Prakash already పైన క్రియేట్ చేసావు కదా, అతని దగ్గర నుంచి మన business ceiling fan 50, table fan 50, mixers 50, grinders 50 purchase చేస్తుంది. ఒకటి ఫిఫ్త్ మంత్లో. ఓకే, డీటెయిల్ తీసేస్తాను.
Purchase అక్కడ ఉంది కదా ఇక్కడ ప్రకాష్, క్రియేట్ పర్చేజ్, లేదంటే Alt C purchase. Ceiling fan 50. చూడండి రేట్ అదే పడిపోతుంది. ఎందుకని? opening balance నువ్వు ఇచ్చావు కదా, ఆ opening balance ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. Okay, table fan, mixes, grinders 2,65,000కు మన బిజినెస్ పర్చేజ్ చేసింది ప్రకాష్ అనే ఒక సప్లయర్ దగ్గర నుంచి. 1 మే మంత్ కదా, డేట్ మార్చండి, 1/5, సేవ్ చేయండి. Next 2/5 purchase from Ramesh, all items 50, same పైన ఎలాగ ఇచ్చామో ఇక్కడ కూడా అలాగే డేట్ మార్చండి, 2/5 Ramesh. Grinders, tables, mixers, ceiling fan 2,65,000కి same Ramesh దగ్గర నుంచి సేమ్ ఐటమ్స్ పర్చేజ్ చేసాం. తర్వాత ప్రకాష్ దగ్గర నుంచి కూడా సేమ్ ఐటమ్స్ పర్చేజ్ చేసాం. ఇలాగే సేవ్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు పర్చేజ్ చేసిన తర్వాత ఆ ఐటమ్స్ని ప్రాఫిట్కి సేల్ చేసుకోవాలి కదా, 1/6/23 రిసిప్ట్ సేల్స్లో తీసుకోండి, 1/6. పర్సన్ ఎవరు? రామన్ కో. సేల్స్ లెడ్జర్ చేయలేదు కాబట్టి ఆన్ the spot చేద్దాం. Sales account, ceiling fan 35, table fan Mixers, grinders, టోటల్గా 2,45,000కు మనం సేల్ చేసాం. ఇప్పుడు ఆ 2,45,000 మీద ట్యాక్స్ పడుతుంది. ఓకే, ఈ పైన ఉంటే ఇది ఐటమ్ స్పేస్, కిందికి వచ్చామంటే అది ledger space. Create tax, duties and taxes, others 4% చూడండి. సో 2,54,800, 2,54,800. ఓకే, సేవ్ చేయండి. Next 26 sales to Ravi and co. Ceiling fan 35, table fan 35, grinders 35, mixers 35. 2,45,000, దాని మీద ట్యాక్స్ 4%, 2,54,800. సేమ్ ఇలా. సో సేమ్ రవికి సేల్ చేసాం, రామ్కి సేల్ చేసాం. సో తర్వాత 37,7 క్యాష్ సేల్స్, డైరెక్ట్గా క్యాష్కే సేల్ చేసాం. 25, 1,75,000. ఓకే, సో దాని మీద మనం ఏం చేసామంటే డిస్కౌంట్ 5% ఇచ్చాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, పర్చేజ్లో డిస్కౌంట్ ఇస్తే మనకి ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ ఇస్తే అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. సేల్స్లో అది డిస్కౌంట్ ఇస్తే మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. ఇక్కడ ఆల్ట్ సి డిస్కౌంట్ అలౌడ్, Indirect expenses -5%. Purchase అయినా సేల్స్ అయినా మైనస్ మ్యాండేటరీ. తర్వాత ట్యాక్స్ 4%. ఓకే, సేవ్ చేయాలి. ఓకే, అప్పుగా పర్చేజ్ చేసాం, అప్పుగా సేల్ చేసాం. నెక్స్ట్ ఏం చేయాలి? మన బిజినెస్ అమౌంట్ రిసీవ్ చేసుకోవాలి లేదా పేమెంట్ చేయాలి. ఇక్కడ received cheque from Ram and Ravi 80% of sales value. ఇప్పుడు ఇక్కడ రవికి సేల్ చేసాం, రాముకి సేల్ చేసాం. వాళ్ళు టోటల్ అమౌంట్ మనకి ఇవ్వలేదు, 80% ఇచ్చారు. ఇక్కడ ప్రకాష్ పర్చేజ్ చేసాం, రమేష్ పర్చేజ్ చేసాం. మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, టోటల్ అమౌంట్ ఇవ్వలేదు, 70% మాత్రమే మనం ఇచ్చాం. అప్పుడు ఎలా ఎంటర్ చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ మనము లైక్ డే బుక్ లేకి వెళ్ళాలి. ఆల్ట్ F2, డేట్లు తీసేయండి. ఓకే, పర్చేజ్ వాల్యూ 2,65,000 ఉంది, సేల్స్ వాల్యూ 2,54,800 ఉంది. Control N, N for New Zealand. Okay, ఇప్పుడు సేల్స్ కదా ఫస్ట్ 2,54,800 ఇంటూ 80/100 203,840 వచ్చింది. కింద చూడండి లెఫ్ట్ సైడ్లో అండర్లో క్యాలిక్యులేటర్ 2,65,000 into 70/100 1,85,500. Vouchers first receipt తీసుకోండి. Ram and Ravi 203,840. మళ్ళీ క్రియేట్ రవి 203,840. చెక్ అంటే ఎస్బీఐ బ్యాంక్, చెక్ అంటే ఎస్బీఐ బ్యాంక్. సేవ్ చేయాలి. Next payment Prakash and Ramesh 70% of value payment చేయాలి, మనం పే చేయాలి. ఎవరికి? ప్రకాష్కు 1,85,500 క్యాష్. ఎందుకు ఇలా నెగిటివ్ చూపిస్తున్నామా? నెగిటివ్ వాల్యూ ఎందుకు వస్తుంది ఇక్కడ చెప్పగలరా? నెగిటివ్ వాల్యూ
సరిపడా బ్యాలెన్స్.
చెప్పండి ఎందుకు?
సరిపడా క్యాష్ లేదన్న.
యా, సో మన దగ్గర బ్యాలెన్స్ అంటే క్యాష్ బ్యాలెన్స్ తక్కువ ఉంది, అందుకు ఎక్స్ట్రా అమౌంట్ మనం పే చేస్తున్నాం. సో ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తున్నందుకు గాను అది నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఎప్పుడైతే మన దగ్గర వాల్యూ అనేది వస్తుందో అప్పుడు మనకు పాజిటివ్ వాల్యూగా మారుతుంది. క్యాలిక్యులేటర్ తీసేయాలంటే ఇంటూ ఇచ్చేయాలి. Next cash paid to petty cash contra 2500, Alt C, cash save. తర్వాత payment, salaries, wages, electricity bill, tele bill, carriage inwards, carriage outwards, indirect expenses, control A, 15,000. మళ్ళీ డెబిట్ చేయండి, Alt C, wages, direct expenses, Alt C, electricity bill, indirect expenses 7,000, Alt C, tele bill 3,000, Alt C, carriage inwards, direct expenses 5,000, Alt C, carriage outwards, indirect expenses 4,000, cash. Save చేయండి. ఓకే, ఇలా ఎంటర్ చేయాలి. ఇలా ఎంట్రీస్ అన్ని పాస్ అయిన తర్వాత ఎస్కేప్, డే బుక్లోకి వెళ్ళాలి. డే బుక్లో వెళ్ళి ఆల్ట్ F2 తీసేసామంటే మన డేట్లు అన్నీ ఇక్కడ వచ్చేస్తాయి. ఏవైనా అమౌంట్స్ మాడిఫికేషన్స్ ఉన్నా ఏవైనా చేయాలన్నా చేయొచ్చు.
Profit and loss, Alt F1 expand. Net profit 1,08,750. Stock summary, F12, show goods inwards, show goods outwards. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. 100 purchase చేసాం, 95 సేల్స్ చేసాం, కానీ 7 ఉన్నాయి. 5 కదా ఉండాల్సింది, 7 ఎలా వచ్చాయమ్మా చెప్పండి? 7 ఎలా వచ్చాయి చెప్పండి? No idea. Opening balance ఉంది కదా, opening balance కూడా యాడ్ అవుతుంది. F12 show opening balance ఇలాగా. ఇక్కడ 2 ఉన్నాయి కదా, అవి 5 యాడ్ అవుతాయి. డాష్ బోర్డ్, రిపోర్ట్స్ అని ఒకే చోట కనబడతాయి. Display more reports, trial balance, Alt F1, debit balance, credit balance equal అవుతాయి. Account books, cheque and bank balance, purchase register, sales register monthly show చేస్తుంది. Receipt register, payment register, contra register. Statistics, కాంట్రాలో ఒక వోచర్ ఉంది, పేమెంట్లో 2 వోచర్స్ ఉన్నాయి, పర్చేజ్లో 2 వోచర్స్ ఉన్నాయి, రిసిప్ట్లో 1, సేల్స్లో మనకి 3 ఉన్నాయి. సో మనకి units 1, 24, stock items, ledgers 28. ఇలా inventory books, stock query, ceiling fans. So purchase, sales రెండు చూపిస్తాయి. గ్రైండర్స్ ఇలా. సో ఇలా దీన్ని opening balance ఎంటర్ చేసుకుని ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? క్లియరా? ఇది ఏమైనా డౌట్ ఉందా guys? Vaishali, Naveen, Dheeraj, Hari, any doubts? Clear అమ్మా?
Hello, మా voice is clear?
Sir, tax 4, yes sir.
చెప్పండి. Tax?
Sir, tax 4%, 4% అంటే దానికి వోచర్ లెడ్జర్ క్రియేట్ చేశారా సార్?
అవును, లెడ్జర్ క్రియేషన్ చేయాలి. ఓకే, So ledgers ఏంటి అనేది క్రియేషన్ చేసుకోవాలి.
Okay sir.
మీరు ఏమేమి చేశారనేది ఇక్కడ చూసుకోవచ్చు, chart of accounts. So opening balance కూడా ఏముందనేది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇది డబుల్ ఎంట్రీ మోడ్ అనుకోండి. సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే మనం లెడ్జర్లో వెళ్ళి చేస్తాం. డబుల్ ఎంట్రీ మోడ్ అంటే ఇక్కడికి వచ్చి చేస్తాం. మీరు చేసిన దాన్ని ఇక్కడ ఉంటాయి, చూసుకోవచ్చు ఏమేమి చేశారనేసి. అన్నీ ఒకే చోట కంటి ముందు కనిపించాలంటే ఇక్కడ చూడొచ్చు. మనకి చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళాలి. చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళి లెడ్జర్స్ ఓపెన్ చేయాలి. తర్వాత రైట్ సైడ్లో మల్టీ మాస్టర్స్ ఉంటాయి. సో మల్టీ మాస్టర్స్లో మల్టీ ఆల్టర్ ఉంటుంది. మీరు చేసింది చూసుకోవాలంటే ఇలా. ఒకవేళ డైరెక్ట్గా ఇక్కడే క్రియేషన్ చేయాలి అంటే multi create, multi masters, multi create, on the spot ఇక్కడే క్రియేట్ చేయొచ్చు. So capital 1, capital account, purchase. ఇలా చేస్తే మీకు డిఫరెన్స్ తెలియదు. ఇలా చేయకూడదు, మనం ఫస్ట్ సింగిల్ ఎంట్రీ మోడ్లోనే చేయాలి. ఇలా చేశారంటే అడ్రస్లోని కస్టమర్ అడ్రస్లు కానీ, వెండర్ అడ్రస్, అలా సప్లయర్ అడ్రస్ కానీ ఇవన్నీ రాయలేరు. కాబట్టి ఈ మెథడ్ ఫాలో అవ్వకూడదు. మనం ఫస్ట్ మెథడే ఫాలో అవ్వాలి. అక్కడ వెండర్ అడ్రస్ రాయొచ్చు, సప్లయర్ అడ్రస్ రాయొచ్చు, కస్టమర్ అడ్రస్ రాయొచ్చు, కావాలంటే నెరేషన్ రాసుకోవచ్చు, అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఏముండదు, డైరెక్ట్గా లెడ్జర్ అండర్ గ్రూప్ మాత్రమే ఉంటుంది, opening balance ఉంటుంది, అంతకు మించి ఇంకేం ఉండదు. ఇలా ఓకే, ఈడ మెయింటైన్ చేయకుండా ఆడ సింగిల్ దాంట్లోనే మెయింటైన్ చేయాలి, సింగిల్ లెడ్జర్లోనే. ఈ మెథడ్ ఇక్కడ ఫాలో అవ్వద్దండి. ఓకేనా, క్లియరా?
Yes sir.
Remaining any doubts? Remaining వాళ్ళు? యా.